శివునికి ప్రత్యేకించి శివలింగంగా పూజించటంలో ప్రత్యేకత ఏమిటి? శివలింగంగానే మనం పూజిస్తాం కదా, దాని ప్రత్యేకత ఏమిటి అంటే దీని గురించి శివపురాణాదుల్లో శైవాగమనాలో వివరణ ఉంది. వాటిని మాత్రమే గ్రహించాలి. కొన్ని శివేతర గ్రంథాలలో చొప్పించిన కల్పనలను గ్రహించి హైందవ ద్వేషులు వాటిని ప్రచారం చేయటం శోచనీయం. అలాంటి అవాకులు చవాకులు వలన విదేశీ కుతూహలశీలురు శివలింగం గురించి నీచాభిప్రాయాలను వెలిబుచ్చారు కూడా. కానీ ఆ రోజుల్లో స్వామి వివేకానంద దానికి గట్టిగా సమాధానం ఇచ్చారు. యజ్ఞంలో ఆపస్తంభమే శివలింగంగా భావించవచ్చు అని చెప్పడం వారి సమాధానంలో ఒకటి. మన శాస్త్రాలు హృదయ ప్రకారం శివలింగ తత్వం ఏమిటో శోధిస్తే ఆశ్చర్యకరమైన మహా విజ్ఞానాంశాలు మనకి గోచరిస్తాయి. లీనం చేసుకునేది లింగం. చరాచర జగత్తి ఎవరి యందు కలిగి పెరిగి తరిగి లీనమవుతుందో అదే లింగం. ఆ లీనం వలనే సృష్టికి శక్తి, ఉనికి, మనుగడ లభిస్తాయి. ఈశ్వరుడు అకారాది రహితునిగా భావిస్తూ ఒక సంకేతంగా గ్రహిస్తే ఆద్యంతరహితమైన జ్యోతి స్వరూపానికి ప్రతీకమే లింగం. అందుకే జ్యోతిర్లింగం అన్నారు. మనలోని ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, జీవుడు వెరసి పన్నెండు స్థానాలలో ఒకే ఈశ్వర చైతన్యం ఉన్నది. ఆ ఈశ్వర జ్యోతియే ఆ పన్నెండు చోట్ల ఉన్నదనే ఎరుకయే పన్నెండు జ్యోతిర్లింగాలను మనలో దర్శించటం. అప్పుడు మనకు అణువణువున శివమయమే అనే భావన నిలిచి శివోహం అనే సత్యాన్ని స్థిరపరచుకోగలం. యోనిపరంగా దేహంలోని మూలాధారం నుండి సహస్రారం వరకు ఉన్న సుషుమ్నా నాడిలోని శక్తి ప్రభావం ఒక కాంతిమయ స్తంభంగా దర్శిస్తే అదే అగ్నిమయమైన శివలింగంగా గ్రహించగలం. అదే శ్రీచక్రంలోని బిందుస్థానం. ఈ బిందువునే పైకి లాగినట్లు ఒక నిలువు గీత అంటే స్తంభాకృతిగా సాగుతుంది. అదే శివుడు ప్రథమంగా అగ్ని స్తంభాకృతి కలిగిన లింగంగా వ్యక్తమయ్యాడని పురాణ కథల్లో దర్శనం. ఒక దీపజ్యోతిని వెలిగించితే అది అన్ని దిక్కులా కాంతిని ప్రదర్శిస్తుంది కదా, లింగాకృతిగానే దర్శనమిస్తుంది. అదే అకారాతీతమైనటువంటి చైతన్య జ్యోతిర్లింగం. లోకం లింగాత్మకం, జ్ఞాత్మ అర్చయే శివలింగం అని ఆగమం చెప్పింది. లోకమంతా లింగాత్మకమని తెలిసి శివలింగారాధన చేయాలి అని తాత్పర్యం. లింగ గర్భం జగత్ సర్వం, జగమంతా లింగంలోనే ఉంది. విచిత్రం ఏమిటంటే కొద్ది ఏళ్ల క్రితం విదేశాలకు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థలు ఈ సమస్త విశ్వానికి సంబంధించి ఉపగ్రహాల సహాయంతో గ్రహించిన విజ్ఞానాన్ని అనుసరించి ఒక చిత్రాన్ని ఆవిష్కరించారు. అద్భుతం! అది మన వేద విజ్ఞానం వర్ణించినట్లు ఒక గోళ అంటే అండా ఆకృతిలో ఉన్న కాంతిపుంజం మధ్యలో సమస్త గ్రహ నక్షత్రాదులన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. ఈ దృశ్యాన్ని యుగాలక్షితం తపశ్శక్తితో గ్రహించి లింగాకృతిని సంభావించి విశ్వ చైతన్య శక్తితో వ్యక్తి చైతన్యాన్ని అనుసంధానించి ప్రక్రియను లింగార్చనగా లింగ ధ్యానంగా ఆవిష్కరించిన మన మహర్షుల పాదాలకు నమోవాకాలు. సర్వేజన సుఖినో భవంతు.